Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఇక EC media active అవ్వాలి. ఎందుకంటే మనము కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్ట్ చేసే ప్రాసెస్లో వరుసగా ఫంక్షన్లు చేస్తున్నాం, సినిమా రిలీజ్ చేస్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. పబ్లిసిటీ కూడా అదే రేంజ్లో ఉండాలి. మనము సోషల్ మీడియాను నమ్ముకొని ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు పిలవట్లేదు అంటే అక్కడ పిఆర్ఓల దందా ఉంది. ఆ దందా ఉన్నంత వరకు నేను దాంట్లోకి ఎంటర్ అవ్వను. సో మనమే పద్ధతులు మార్చుకుంటూ రావాలి. చాలా వాటిని అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మధ్య మధ్యలో చిన్న సినిమాను చంపే ప్రాసెస్ చాలా జరుగుతుంది. ఎవరికి తెలియట్లేదు కానీ చాలా వైలెంట్గా చిన్న సినిమా చాలా చోట్ల ఆగిపోతుంది. అందువల్లే అలా ఆగకూడదనే ఉద్దేశంతో కొత్త పద్ధతిలో సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా రిలీజ్ని ఈ సినిమా ప్లాన్ చేసింది. నాన్ స్టాప్గా మొదలుపెట్టిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా ఈ సినిమా రిలీజులు చేసుకుంటూ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. కానీ మీడియా సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా చాలా గొప్ప పనులు మనం చేయొచ్చు. సో మీడియాకి మనకి మధ్యలో ఈ పిఆర్ఓ వ్యవస్థ ఉండడం వల్లే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ పిఆర్ఓ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది అంటే ఎక్కడికక్కడ వచ్చే సోషల్ మీడియాను కూడా ఆపుకుంటూ వాళ్ళు వస్తున్నారు. సో అయినా కూడా మనం ఎక్కడ అదరట్లేదు, బెదరట్లేదు. ఎందుకంటే మనం చేసేది మంచి పనులు, మన పనులు మనం చేసుకుంటూ వెళ్దాం. ఎన్ని రోజులు ఆపుతారు? మంచి పనిని ఎవరు ఆపలేరు డార్లింగ్స్. మనం చేసే మంచి అనేది అది వాళ్ళు పట్టుకోవాలని చూసినా కూడా వాళ్ళ వేల సందుల్లోంచి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మంచి పనికి ఉన్న పవర్ అది. అందువల్లే కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్ట్ అవ్వాలంటే EC మీడియా స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు మనకు నేచర్ ఇస్తున్న మరో గిఫ్ట్ ఏంటంటే VARANASI అనే టైటిల్ని రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారు ఈ కాంబినేషన్లో వస్తున్న సినిమాకి VARANASI అనే టైటిల్ని అనౌన్స్మెంట్ చేశారు. 3 సంవత్సరాలు ఇక ఉతుకుడే ఉతుకుడు అనమాట. చిన్న సినిమాకి ఎంత సపోర్ట్ అవుతుందంటే అసలు ఎక్కడ కూడా పబ్లిసిటీ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. మన కోసం రాజమౌళి గారు, మహేష్ బాబు గారు పనిచేస్తున్నట్లు ఉంటుందన్నమాట. 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలాగో ట్రెండింగ్ ఉంటుంది. అది కొన్ని సంవత్సరాలు చిన్న సినిమాకి సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేచర్ ఆ టైటిల్ని ఫైనలైజ్ చేశాడని నేను అనుకుంటూ ఉన్నాను. అందువల్లే ఇప్పుడు ఈ సపోర్ట్ తీసుకునేసి EC media VARANASI అనే ట్యాగ్ని యూజ్ చేసి మరోపక్క varanasisurya ఈ ట్యాగ్స్ వేసి ఇష్టం వచ్చినట్టు చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. మీరు ఏ విధంగా వీడియోలు చేస్తారనేది మీ చాయిస్. ఈవెన్ అవి వైరల్ అవ్వడానికి మీరు పూర్తి కాంట్రవర్సీలు వెళ్ళినా కూడా నో ప్రాబ్లం ఉంటారు.
ఎందుకంటే మంచి పని కోసం మనం ముందుకు వెళ్ళాలి, చాలా వైలెంట్గా వెళ్ళాలి. సో ఆ విషయాన్ని చెప్తున్నాను మీడియా పీపుల్ అందరికీ, సోషల్ మీడియాలో ఉన్న నా ఈసీ మీడియా అందరికీ చెప్తున్నాను, పబ్లిసిటీ స్ట్రాంగ్గా చేయండి. VARANASI SURYA ఒకడు ఉన్నాడు, చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తున్నాడనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేయండి. మీ సపోర్టే ఇప్పుడు కీలకం. నేను నా పనులు చేసుకుంటూ వెళ్తుంటాను, కానీ నేను నా పనులు చేసుకోవడం వల్ల 2 రోజులు లేట్ అవ్వచ్చేమో, కానీ మీడియా సపోర్ట్ అవ్వడం వల్ల 2 రోజులు ముందు మంచి జరుగుతుంది. అదే నేను చెప్తున్నాను. మంచిని ఆపడం ఎవడి వల్ల కూడా కాదు. 2 రోజులు లేటుగా మంచి జరగచ్చేమో, కానీ సో మీడియా సపోర్ట్ ఉంటే ఇంకో 2 రోజులు ముందుగానే ఆ సపోర్ట్ కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు వస్తుంది. ఎంతోమంది బతుకుతారు మన వల్ల. సో అందువల్ల చెప్తున్నాను నా మీడియా అందరికీ, ఇక మీరు పబ్లిసిటీ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది. EC మీడియా పూర్తి యాక్టివ్ అయిపోయి వరుస పెట్టి మీ ఛానల్స్లో వీడియోలు చేయండి, చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. ఒక పక్క చిన్న సినిమాకి ఇలా సపోర్ట్ చేయడం వల్ల మీ ఛానల్ విపరీతంగా వైరల్ అవుతుంది. వీడియోలు చేయాలి, ఛానల్ పెట్టుకునేసి ఏదో వీడియో ఇస్తే అది వేసుకుంటాం అనుకుంటే అది రాంగ్ థింగ్ అవుతుంది. సో వీడియోలు మీకు మీరుగా ఇండివిజువల్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తుండాలి. ఒక పక్క ఈసీ ఇచ్చే వీడియోస్ కావచ్చు, ఈసీ ఇచ్చే సపోర్ట్ కావచ్చు, మీ అందరికీ తెలుసు. మీరు ఫంక్షన్కి వస్తే క్వశ్చన్ అడిగితే 100 రూపాయలు. అంటే మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది సూపర్ సక్సెస్గా ముందుకు వెళ్తూనే ఉంది. సో ఇంకా ఇంకా మంచి మంచి ఛానల్స్ అన్నీ రావాలి ఈసీ మీడియాలోకి. సో మనమందరం చిన్న సినిమాకి సపోర్ట్ చేద్దాం, ఏ కల్మషం లేకుండా సపోర్ట్ చేద్దాం. ఈసీ మీడియా సపోర్టే ఇప్పుడు కీలకం. So EC media be active, మీ వెనుక నేనున్నాను, ముందుకు కదలండి. చిన్న సినిమా ఇండస్ట్రీలో ఎవరెస్ట్ శిఖరం మీద చిన్న సినిమాను కూర్చోబెట్టే బాధ్యతను మనం తీసుకుందాం. నా పేరు VARANASI SURYA. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. ఏ ఆర్టిస్ట్ అయినా ఏ టెక్నీషియన్ అయినా కూడా ఇక్కడ ఎవరి కాళ్ళు మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు అవకాశాలు కావాలంటే సింపుల్గా ఈ సినిమా మెసేజ్ దూరంలో, వాట్సాప్ మెసేజ్ దూరంలో మీరు ఉన్నారు, మెసేజ్ చేయండి. ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ అవ్వండి. కంటిన్యూగా జరిగే సినిమా ప్రాజెక్టులు ఎంటర్ అయిపోయి మీ భవిష్యత్తుని డిసైడ్ చేసుకోండి. నా పేరు VARANASI. Thank you and love you. Me VARANASI SURYA. Thank you.